My precious friends, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి స్నేహితులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు.
Today we are going to meditate Psalm one twenty-eight verse two.
నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండో వచనమును నేడు ధ్యానించబోతున్నాము.
It's a beautiful verse and it says, you will eat the fruit of your labor, blessings and prosperity will be yours.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
Who will receive all these blessings?
ఈ ఆశీర్వాదాలన్నీ ఎవరు పొందుకుంటారు?
If you read Psalm one twenty-eight verse one, it says, blessed is everyone who fears the Lord, who walks in his ways.
నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి వచనంలో చదివినట్టయితే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు.
It mentions about everyone.
ప్రతి ఒక్కరి గురించి చెప్పబడింది.
Everyone can receive God's abundant blessing.
ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క అత్యధిక ఆశీర్వాదములు పొందుకొనగలరు.
And Psalm one hundred fifteen verse thirteen says, He will bless those who fear the Lord, both small and great.
నూట పదిహేనో కీర్తన పదమూడో వచనం ప్రకారము పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
My friends, the whole family can receive God's abundant blessing.
నా స్నేహితులారా, కుటుంబం అంతా కూడా దేవుని యొక్క ఆశీర్వాదములను పొందుకొనగలరు.
But what we have to do?
అయితే మనమేం చేయాలి?
We have to seek Him with all our hearts.
మన పూర్ణ హృదయములతో మనము ఆయనను వెదకాలి.
David loved the Lord like anything.
దావీదు ప్రభువునెంతగానో ప్రేమించాడు.
Psalm twenty-three, he says, He is my shepherd.
ఇరవై మూడో కీర్తనలో యెహోవా నా కాపరి అని అతడంటున్నాడు.
He says, God is my shepherd, I shall not want.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని అంటున్నాడు.
He will provide everything in a beautiful way.
నా అవసరతలన్నీ అద్భుత రీతిగా ఆయన తీరుస్తాడు అని అంటున్నాడు.
That psalm is a small one.
ఆ కీర్తన ఎంతో చిన్నదైనప్పటికీ, కేవలం ఆరు వచనాలే ఉన్నప్పటికీ,
Only six verses are there. But all the six verses are very, very fruitful,
ఆరు వచనాలు కూడా ఎంతో ఫలభరితమై ఉన్నవి, ఆశీర్వాదాలతో నిండుకొని ఉన్నవి.
full of blessings. My friends, read the Psalm twenty-three and mark up, keep it in your heart and claim the blessings every day.
నా స్నేహితులారా, ప్రతిరోజు కూడా ఇరవై మూడో కీర్తనని చదువుతూ మీ హృదయంలో భద్రపరుచుకుని ఆశీర్వాదములను పొందుకొనండి.
Check up your life. Is He your shepherd?
మీ జీవితాన్ని పరీక్షించుకోండి. ఆయన మీ కాపరిగా ఉంటూ ఉన్నాడా?
If you keep Him as your shepherd, you shall never want anything.
ఆయనను మీ కాపరిగా మీరు కలిగి ఉన్నప్పుడు మీరు దేనికి కూడా లేమి కలిగి ఉండరు.
David kept Him as his shepherd.
దావీదు ప్రభువుని తన కాపరిగా కలిగి ఉన్నాడు.
He experienced the love of God,
దేవుని ప్రేమను అనుభూతి చెందాడు.
the guidance of the Lord.
దేవుని నడిపింపును పొందుకున్నాడు.
So he was blessed abundantly.
అందుకనే అత్యధికంగా ఆశీర్వదింపబడ్డాడు.
See this verse and uh, carefully read and meditate that.
ఈ వచనాన్ని జాగ్రత్తగా చదువుతూ పరిశీలించి ధ్యానించండి.
First Chronicles chapter twenty-nine, verse twenty-eight.
మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము.
What was the end of David?
దావీదు యొక్క అంతం ఏ విధంగా ఉండింది?
David died in a good old age, full of days and riches and honor.
దావీదు వృద్ధాప్యము వచ్చినవాడై ఐశ్వర్య ప్రభావములు కలిగి మంచి ముదిమిలో మరణమొందెను.
He was a, just a simple man.
అతను కేవలం ఒక సాధారణమైన వ్యక్తి.
God blessed him as a king.
కాని ప్రభు అతన్ని రాజుగా దీవించాడు.
My friends, in the same way, you also seek God and keep God as your shepherd.
స్నేహితులారా, అదేవిధంగా ప్రభువును వెదుకుచు ఆయనను మీకు కాపరిగా మీరు కలిగి ఉండండి.
And you will be receiving the fruit of your labor, and blessings and prosperity will be upon your life all the time.
మీ కష్టార్జితం యొక్క ఫలమును మీరు అనుభవించెదరు. దేవుని యొక్క ఐశ్వర్యం, అభివృద్ధి మీకు తోడుగా ఉంటుంది.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Father, keep your children closer to you, Father.
తండ్రి, నీ బిడ్డలను నీకు అతి సమీపముగా ఉంచుకొనండి.
Let them all accept you as a Savior,
నిన్ను రక్షకుడిగా వారు అంగీకరించెదురుగాక.
as their guide, and receive all God's abundant blessings like David.
వారి నాయకుడిగా దావీదు వలె నీ అత్యధిక దీవెనలు పొందుకుందురుగాక.
Those who are away from you, draw them closer to you right now.
నీకు దూరముగా ఉన్న వారందరినీ ఇప్పుడే నీకు దగ్గరగా లాగుకొనండి.
Bless them, Lord.
దీవించండి ప్రభువా.
Bless them individually and also as a family.
వ్యక్తిగతంగా మరియు కుటుంబంగా వారిని ఆశీర్వదించండి.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం.
Amen.
ఆమేన్.
విశాఖపట్నం యేసు పిలుచుచున్నాడు భాగస్థుల కూటము.
My family and myself will be at Visakhapatnam on twenty-first January.
జనవరి ఇరవై ఒకటవ తేదీన కుటుంబ సమేతముగా నేను విశాఖపట్నం విచ్చేయుచున్నాను.
It's a Tuesday.
ఇది మంగళవారం.
We will will be meeting all of you partners at six o'clock in the evening sharp.
సాయంత్రం ఖచ్చితముగా ఆరు గంటల కల్లా భాగస్థులైన మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం.
We'll be praying for you individually.
మీ కొరకై వ్యక్తిగతముగా ప్రార్థించదము.
So the doors will be open at five o'clock itself.
కనుక ఐదు గంటలకే తలుపులు మీ కొరకు తెరవబడి ఉంటాయి.
Come with all your friends.
me స్నేహితులందరితో కూడా రండి.
We will pray with you for Jesus to wipe away your tears and do miracles.
యేసు మీ కన్నీటిని తుడిచివేసి అద్భుత కార్యములు మీ కొరకై జరిగించిన నిమిత్తం మీతో కలిసి ప్రార్థించదము.
And also for God's plan to be fulfilled in your life.
అలాగే దేవుని ప్రణాళిక మీ జీవితంలో నెరవేర్చబడాలని.
ఎనభై ఐదు ఎకరాలు పోయినవి అనుకున్నాము. మీటింగు అయ్యాక బయటకు వెళ్ళేటప్పుడు ఫోన్ వచ్చింది, మీ సొత్తు మీకే అని చెప్పారు. అయ్యగారి దగ్గర చెప్పాను, నా కుమార్తెకు ఉద్యోగం దొరకాలని ప్రార్థన చేయమని. తరువాత నెలలోనే ఉద్యోగం దొరికింది.
Please come and be blessed.
దయచేసి రండి, ఆశీర్వదించబడండి. జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు. స్థలము గురజాడ కళాక్షేత్రం, ఉడా కాంప్లెక్స్, సిరిపురం సర్కిల్, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. మరిన్ని వివరముల కొరకై మమ్మను సంప్రదించవలసి ఉన్న మా ఫోన్ నంబర్లు ఆరు మూడు ఎనిమిది ఒకటి ఏడు ఐదు నాలుగు ఐదు ఒకటి నాలుగు.